మంత్రి నారాయణ కుమారుడు నిషిత్ అంతిమయాత్ర పూర్తయింది. ప్రస్తుతం అంత్యక్రియలకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. లైవ్ ద్వారా చూద్దాం. మంత్రి నారాయణ కుమారుడు నిషిత్ అంతిమయాత్ర పూర్తయింది. నెల్లూరులోని మెడికల్ కాలేజీ ప్రాంగణంలో ఉన్న నారాయణ నివాసం నుంచి జోడిగాడి తోటలో శ్మశాన వాటిక వరకు అంతిమయాత్ర కొనసాగింది. సుమారు ఎనిమిది కిలోమీటర్ల మేర ఈ యాత్ర కొనసాగింది. పెన్నా నదీ తీరంలో ఉన్న ఈ శ్మశాన వాటికలో ప్రస్తుతం అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. ఇంటి వద్ద చివరి క్రతువు నిర్వహించిన అనంతరం అంతిమయాత్ర దాదాపు ఎనిమిది కిలోమీటర్ల మేర కొనసాగి జోడిగాడి తోటలో ఉన్న శ్మశాన వాటిక వరకు అంతిమయాత్ర కొనసాగింది. ప్రస్తుతం ఈ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. లైవ్ ద్వారా చూస్తున్నాం. మంత్రులు లోకేష్, చినరాజప్ప, గంటా శ్రీనివాసరావు, అలాగే కళా వెంకట్రావు, సోమిరెడ్డి సహా పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు నిషిత్ భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. వందలాది మంది నారాయణ సంస్థ ఉద్యోగులు, స్థానికులు, బంధువులు అంత్యక్రియలు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే శోకసంద్రంలో మునిగిపోయిన నారాయణ కుటుంబాన్ని మంత్రులు పరామర్శించారు. లోకేష్, చినరాజప్ప, ప్రత్తిపాటి పుల్లారావు, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, సోమిరెడ్డి, పరిటాల సునీత్తో పాటు పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు నారాయణను ఓదార్చారు. అలాగే పార్టీలకు అతీతంగా నేతలు నిషిత్ భౌతికాయానికి నివాళులర్పించారు. వైసీపీకి చెందిన పలువురు ఎమ్మెల్యేలు కూడా నారాయణను పరామర్శించారు. మంత్రి కుటుంబానికి సంతాపం తెలియజేశారు.
అంతిమయాత్ర అనంతరం నిషిత్ భౌతికాయం జోడిగాడి తోటలో ఉన్న శ్మశాన వాటికకు చేరుకుంది. అక్కడ అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం లైవ్ ద్వారా ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం. నెల్లూరులోని మెడికల్ కాలేజీ ప్రాంగణంలో ఉన్న నారాయణ నివాసం నుంచి జోడిగాడి తోటలో శ్మశాన వాటిక వరకు సుమారు ఎనిమిది కిలోమీటర్ల మేర అంతిమయాత్ర కొనసాగింది. అనంతరం పెన్నా నదీ తీరంలో ఉన్న ఈ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు.
ఇంటి వద్ద చివరి క్రతువు నిర్వహించిన అనంతరం దాదాపు ఎనిమిది కిలోమీటర్ల మేర అంతిమయాత్ర కొనసాగి ఈ జోడిగాడి తోట శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. మంత్రులు లోకేష్, చినరాజప్ప, గంటా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు, సోమిరెడ్డి సహా పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు నిషిత్ భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. వందలాది మంది నారాయణ సంస్థ ఉద్యోగులు, అలాగే బంధువులు, స్థానికులు, ప్రజాప్రతినిధులు అంతిమయాత్రలో పాల్గొన్నారు. అలాగే చివరిసారిగా నివాళి కడసారి నివాళులు అర్పిస్తున్న దృశ్యాల్ని మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. శోకసంద్రంలో మునిగిపోయిన నారాయణ కుటుంబాన్ని మంత్రులు పరామర్శించారు. లోకేష్, చినరాజప్ప, ప్రత్తిపాటి పుల్లారావు, కళా వెంకట్రావు, అలాగే గంటా శ్రీనివాసరావు.
కుటుంబానికి సంబంధించినటువంటి ముఖ్యులు మాత్రమే అక్కడ పైన ఉన్నారు. ఆ లోకేష్ కూడా అక్కడే ఉండి దగ్గరుండి ఆయన నిషిత్ దహన సంస్కారాలను ఆయన చేపిస్తున్నటువంటి పరిస్థితి మనకి ఇప్పటి వరకు కూడా విజువల్స్ లో గమనించాం. ఎందుకంటే నారాయణ కుటుంబంతో మొదటి నుంచి కూడా లోకేష్ చాలా సన్నిహిత బంధం ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే లోకేష్ చిన్నప్పటి నుంచి కూడా అంటే చదువుకునే సమయంలో నారాయణ దగ్గర గురువుగా, నారాయణ గురువుగా ఉన్నప్పుడు ఈయన నారాయణ దగ్గర విద్యను కూడా అభ్యసించినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే చిన్నప్పటి నుంచి కూడా మూడేళ్ల వయసు నుంచి కూడా నిషిత్ తనకు తెలుసని కూడా నిన్న లోకేష్ స్వయంగా కూడా చెప్పడం జరిగింది. నిషిత్కు మూడేళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కూడా తనతో మాట్లాడేవాడని, నిజంగా చాలా మంచి స్వభావం, వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి నిషిత్ అని, ఇవాళ అకాల మరణం, దుర్మరణం పాలవడం మాత్రం నాకే తనకే ఇంత బాధగా ఉందంటే ఆ కుటుంబంలో ఎలాంటి పరిస్థితి ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనకు అవసరం లేదని లోకేష్ నిన్న చెప్పడం జరిగింది. ఇప్పుడే కుటుంబ సభ్యులు మనం చూస్తున్నాం. లోకేష్ సోదరి సింధు పైకి ఘాట్ పైకి వెళ్తున్నారు. నితీష్ భౌతిక కాయం వద్దకు వెళ్తున్నారు. సో నారాయణ కుమార్తె నితీష్ సోదరి సింధు పైకి వెళ్తున్నారు. ఈమె నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి మేనేజింగ్ డైరెక్టర్గా కూడా ఆమె వ్యవహరిస్తున్నారు. అలాగే సింధు భర్త కూడా అక్కడికి వెళ్తున్నటువంటి దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలక సభ్యులు, ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడే ఉండి ఈ కార్యక్రమాన్ని వారు పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. మంత్రులు దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మంది మంత్రులు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. నిన్న సాయంత్రం నుంచి కూడా వారు ఇక్కడే ఉండి రాత్రి నెల్లూరులోనే బస చేసి ఇవాళ దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వాళ్ళు పర్యవేక్షిస్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అటువైపు దేశవ్యాప్తంగా నారాయణ విద్యా సంస్థలు వ్యాప్త విశ్వవ్యాప్తంగా మారడం, ముఖ్యంగా దేశవ్యాప్తంగా అనేక బ్రాంచుల్లో నారాయణ విద్యా సంస్థలు ఉండడం, లక్షలాది మంది వేలాది మంది విద్యార్థులు కలిగినటువంటి సంస్థగా పేరు తెచ్చుకోవడం, అదే స్థాయిలో ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీలో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలో కీలక మంత్రిగా కూడా ఉండడంతో పెద్ద సంఖ్యలో నారాయణ ఏకైక కుమారుడు దుర్మరణం వార్త విన్న తర్వాత ఇక్కడికి నెల్లూరు ప్రాంతానికి ఏపీలో ఉన్నటువంటి అనేక జిల్లాల్లో ఉన్నటువంటి ముఖ్యులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ముఖ్యులు, కీలక బాధ్యతలు నిర్వహించే వారందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాలను పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. నిషిత్ భౌతిక కాయాన్ని చితి మీద ఉన్నారు. కాసేపట్లో దహన సంస్కారాలన్నింటినీ కూడా పూర్తి చేయబోతున్నారు. ఉదయం నుంచి కూడా ఇక్కడే మంత్రులందరూ కూడా ఉండి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మనం విజువల్స్ లో మంత్రి నారాయణని కూడా గమనించవచ్చు. ఇరవై మూడు సంవత్సరాలకే తన కుమారుణ్ణి, ఉన్నటువంటి ఏకైక కుమారుణ్ణి కోల్పోయేటువంటి పరిస్థితి రావడం నిజంగా బాధాకరణం అని సహచార మంత్రులు అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా చెప్పడం జరిగింది. రాజ రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అటు తెలుగుదేశం పార్టీతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా నేరుగా ఈ పెన్నా నది తీర ప్రాంతంలో, ఈ పెన్నా నది పరివాహక ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ దహన సంస్కారాలకు సంబంధించినటువంటి ఈ ఘాట్ వద్దకు ఇక్కడ చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లోనే నిషిత్ భౌతిక కాయానికి అంతిమ సంస్కారాలు పూర్తి కాబోతున్నాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలక వ్యక్తులంతా కూడా ఇక్కడే ఉంటున్నారు. మంత్రి నారాయణకి జరిగి కుటుంబానికి జరిగినటువంటి లోటు తీరందని చెప్పి అందరూ కూడా చెప్తారు. మనం విజువల్స్ లో గమనించవచ్చు. లోకేష్ ఇప్పుడే ఆయన బయటకు వస్తున్నారు. దగ్గరుండి మంత్రి నారాయణ దగ్గరుండి ఆయన అన్ని కార్యక్రమాలను కూడా పూర్తి చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా నిషిత్తో సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా లోకేష్ ఉన్నారు. మొదటి నుంచి కూడా తనతో ఎంతో ఆప్యాయతగా మాట్లాడేవారని, అలాగే వ్యాపారానికి సంబంధించి కూడా అభివృద్ధి చేయాలనేటువంటి పట్టుదల మొదటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా నిషిత్కు ఉందని, ఎవరిని కూడా బాధ పెట్టేటువంటి మనస్తత్వం కాదని లోకేష్ మీడియాకు కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా తన విచారాన్ని కూడా నిన్న వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. నిన్న సాయంత్రం నుంచి ఇక్కడే ఉన్నటువంటి లోకేష్ దగ్గరుండి నారాయణ కుటుంబాన్ని ఆయన ఓదారుస్తున్నటువంటి పరిస్థితి నిన్నటి నుంచి కూడా ఉందని చెప్పుకోవాలి. కానీ ప్రతి ఒక్కరిలోనూ ఒకటే ఆవేదన, కేవలం ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే నారాయణ ఏకైక కుమారుడు ఇలా రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడం అనేది చాలా బాధాకరమని ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది మంత్రులు కూడా ఇప్పుడు ఘాట్ పైకి వెళ్తున్నారు. అక్కడ చివరిసారిగా నిషిత్ భౌతిక కాయాన్ని వారు సందర్శించేటువంటి పరిస్థితి మనకి దృశ్యాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. మంత్రులు పత్తిపాటి పుల్లారావు, అలాగే అమర్నాథ్ రెడ్డి, ఇతర కీలక నేతలుగా ఉన్నటువంటి మంత్రి సోమిరెడ్డి, వీరందరూ కూడా భౌతిక కాయం వద్దకు చేరుకుంటున్నారు. వీరు కూడా అక్కడ చివరిసారిగా నిషిత్ భౌతిక కాయం వద్ద నివాళులు అర్పించిన తరువాత అక్కడి నుంచి తిరిగి వస్తున్నారు. మంత్రి మంత్రి దేవినేని ఉమామహేశ్వర కూడా వస్తున్నారు. ఆయనతో కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మంత్రి నారాయణ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి.
అది చాలా దురదృష్టం, చాలా బాధాకరం. చిన్న వయసులో అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటున్న నారాయణ గారికి ఈ సంఘటన చాలా బాధ కలిగించింది. అందరం కూడా.
అలాగే కొల్లు రవీంద్ర గారు కూడా ఉన్నారు. మీరు చెప్పండి, మీరు ఈ చిన్న వయసులోనే ఇలా చనిపోవడం అనేది నిజంగా కుటుంబానికి జరిగిన అన్యాయం.
చాలా బాధాకరం. మరి నారాయణ గారి వారసుడుగా మరి నారాయణ కాలేజెస్ అని కూడా చూసుకోవాల్సినటువంటి వయసులో ఆయన కోల్పోవడం అనేది చాలా దురదృష్టం. నిజంగా ఆయన ఆత్మకి శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబానికి ఆత్మస్థైర్యాన్ని భగవంతుడు కలిగించాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరు కూడా మంత్రి నారాయణకు సహచరులుగా ఉన్నటువంటి ప్రతి మంత్రి కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. చిన్న వయసులోనే తన కుమారుణ్ణి కోల్పోయినటువంటి పరిస్థితి ఏ కుటుంబానికి కూడా రాకూడదని పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు. అలాగే మంత్రి అచ్చెన్నాయుడు కూడా వచ్చున్నారు. సార్ చెప్పండి, ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా జరిగినటువంటి దారుణం గురించి వారు మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉందనే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఏపీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో నారాయణ కుమారుడు నిషిత్ అంత్యక్రియల్లో వీరు పాల్గొనడం జరుగుతుంది. మరి కాసేపట్లోనే ఆయన మంత్రి నారాయణ తన కుమారుడు పార్థివ దేహానికి చివరి అంతిమ సంస్కారాలని పూర్తి చేసిన తర్వాత చితికి నిప్పు పెట్టబోయేటువంటి పరిస్థితి మనకి మరి కాసేపట్లో జరగబోతుంది. ఇంకొక మరొక పది నిమిషాల్లో అన్ని కార్యక్రమాలు కూడా పూర్తవుతాయని కుటుంబ సభ్యులందరూ కూడా చెబుతున్నారు. పెద్ద ఎత్తున భారీ స్థాయిలో ప్రముఖులందరూ కూడా ఇక్కడకు రావడం జరిగింది. నిన్న ఇవాళ వేకువజామున నాలుగు గంటలకు లండన్ నుంచి వచ్చినటువంటి మంత్రి నారాయణ ఆయన ఇప్పటికీ కూడా షాక్ నుంచి తేరుకోలేదని చెప్పుకోవచ్చు. ఎవరితో కూడా ఆయన ఎక్కడా పెద్దగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి సందర్భం కూడా కనిపించలేదని చెప్పుకోవాలి. ఆయన మౌనంగానే జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన దగ్గరుండి పూర్తి చేస్తున్నారు. ఇప్పుడే పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా దగ్గరుండి కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. కొద్దిసేపటి కిందటే నిషిత్ భౌతిక కాయాన్ని చితికి కూడా మంత్రి నారాయణ చివరి కార్యక్రమాన్ని ఆయన పూర్తి చేయబోతున్నారు. వచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా చివరిసారిగా నిషిత్ భౌతిక కాయాన్ని వారు చూసి పుష్పగుచ్చాలతో నివాళులు అర్పించారు. ఇక పూర్తి కార్యక్రమంని మంత్రి నారాయణ నిషిత్ భౌతిక కాయానికి, అదేవిధంగా నిషిత్ చితికి ఆయన నిప్పు పెట్టేటువంటి పరిస్థితి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక ఇరవై మూడేళ్ల వయసులోనే ఇలా వేగంగా కారు నడుపుతూ దురదృష్టవశాత్తు ఘోర దుర్ఘటనలో ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి Nishith Narayana ఇలా చివరకు ఎక్కడో hyderabad లో ఆయన సింగపూర్లో విద్యను అభ్యసించి అలాగే అలాగే ఆ తరువాత hyderabad లోనే నివసిస్తూ ఇలా చివరకు తన సొంత జిల్లా అయిన నెల్లూరులో ఆయన చివరి దహన కార్యక్రమాలని చేసుకునేటువంటి పరిస్థితి. మంత్రి నారాయణ కూడా ఆయన భౌతిక కాయం చుట్టూ ప్రదక్షిణ ఆయన తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక చివరి కార్యక్రమాన్ని లాంఛనంగా పూర్తి చేయడానికి అక్కడ దగ్గరున్నటువంటి వారు అందరూ కూడా దగ్గరుండి ఆయన్ని చూపిస్తున్నారు. ఆయన చివరిసారిగా తన కుమారుడికి ఆయన కొబ్బరికాయ కొట్టి నమస్కరిస్తున్నటువంటి దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. ఏ తండ్రికి కూడా ఇలాంటి దారుణమైన పరిస్థితి రాకూడదనేటువంటి పరిస్థితి ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా ఈ దృశ్యాలను చూస్తూ కంటతడి పెట్టుకుంటున్నటువంటి మాటలు ఇక్కడ ఎక్కడ చూసినా మనకి వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. తన కొడుకు గురించి ఎన్ని స్వశక్తితో పైకి వచ్చినటువంటి మంత్రి నారాయణ ఇక తన తాను రాజకీయాల్లో పూర్తి స్థాయిలో స్థిరపడిన తర్వాత ఇక మీదట విద్యా సంస్థలకు సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా తన కుమారుడే చూసుకుంటారు అన్నటువంటి ధీమాతో ఉన్నటువంటి తరుణంలో ఇలాంటి దుర్ఘటన, ఇలాంటి ఘోర రోడ్డు ప్రమాదంలో కొడుకును కోల్పోవడం అనేది మాత్రం ఎవరు ఊహించలేనటువంటి పరిణామం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మరికొద్ది సేపట్లోనే నిషిత్కి సంబంధించినటువంటి చివరి దహన సంస్కార కార్యక్రమం పూర్తి కాబోతుంది. నిషిత్ భౌతిక కాయం మీద గంధపు చెక్కలను ముఖ్యమైన వ్యక్తులు, మంత్రులు, నారాయణ కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, ఇలా నారాయణకు అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నిషిత్ భౌతిక కాయం మీద చివరిసారిగా గంధపు చెక్కలను ఉంచినటువంటి దృశ్యాలు మనకి కనిపిస్తాయి. వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దగ్గర ఉండి నారాయణ తమకు తమకెంత ఆప్తుడు అనేటువంటి విషయాన్ని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి మాటల్లో ఇప్పటి వరకు కూడా వ్యక్తం చేస్తూ వచ్చారు. నిషిత్ చిన్నప్పటి నుంచి కూడా నారాయణ కుటుంబానికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులతో ఎంతో ఆప్యాయంగా పలకరించేవారని ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా చెప్తున్నారు. మరి కాసేపట్లోనే నిషిత్ భౌతిక కాయానికి సంబంధించి కూడా చివరి దహన సంస్కార కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి కాబోతున్నాయని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు.
నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి కీలక బాధ్యతలు చూసేటువంటి వ్యక్తులందరూ కూడా దగ్గర ఉండి వారు చితి మీద ఆ కట్టెలను పేరుస్తున్నటువంటి పరిస్థితి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. భౌతికాయం మీద గంధపు చెక్కలను వచ్చినటువంటి వివిఐపీలు, మంత్రులు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ కూడా నేరుగా వారు భౌతికాయం వద్దకు వచ్చి వారి చేతులతో స్వహస్తాలతో వారు గంధపు చెక్కలను నిషిత్ భౌతికాయం మీద ఉంచారు. ఆ తర్వాత ఇక చివరి లాంఛన కార్యక్రమం కూడా పూర్తి కాబోతుంది. తన కుమారుడి భౌతిక కాయం మీద మంత్రి నారాయణ నెయ్యిని పోస్తున్నారు. ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంత చిన్న వయసులోనే ఏకైక కుమారుడిని కూడా కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయంగా అందరూ కూడా నారాయణను ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని చూస్తే అందరూ కూడా వారి హృదయాలను కలిచివేస్తున్నటువంటి దృశ్యాలు మాకు ఇక్కడ కనిపిస్తున్నాయని అందరూ చెబుతున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకురాలు నన్నపునేని రాజకుమారి కూడా వచ్చారు. అలాగే కొంతమంది మహిళలు, మహిళా నాయకులు కూడా భౌతిక కాయం వద్దకు వచ్చి వారు కూడా వారి స్వహస్తాలతో గంధపు చెక్కలను నిషి నిషిత్ భౌతిక కాయం మీద ఉంచుతున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే మంత్రి నారాయణ చివరిసారిగా తన కుమారుడికి దురదృష్టవశాత్తు ఇలాంటి కార్యక్రమాన్ని ఇలాంటి కార్యక్రమాన్ని తన చేతులతో నిర్వహిస్తాడని ఎప్పుడు కూడా ఊహించలేదని కుటుంబ సభ్యులందరూ కూడా ఇప్పటి వరకు కూడా రోధిస్తూ వచ్చినటువంటి మాటలే మనకి ఇక్కడ వినిపించాయని చెప్పుకోవాలి. తన కుమారుడి భవిష్యత్తును తనకు ఎంతో అండగా ఉంటాడు. ఇకపైన తన విద్యాసంస్థల బాధ్యతలు కావచ్చు, తన కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలను కూడా ఇకపై తన కుమారుడు చేతికంది వచ్చినటువంటి కుమారుడే చూసుకుంటాడు అనేటువంటి ధీమాతో, భరోసాతో ఉన్నటువంటి సమయంలో విధి ఇలా మంత్రి నారాయణ కుమారుణ్ణి మృతి రూపంలో కాటేస్తుందని ఎవరు కూడా ఊహించలేకపోయారు. ఎక్కడో అధికారిక కార్యక్రమంలో బిజీగా ఉన్నటువంటి మంత్రి నారాయణ, లండన్లో ఉన్నటువంటి మంత్రి నారాయణ hyderabad లో వేకువజామున రోడ్డు ప్రమాదంలో, కారు ప్రమాదంలో తన ఏకైక కుమారుడు ప్రాణాలు కోల్పోయాడన్న వార్తను విన్న వెంటనే ఆయన షాక్ గురవడం జరిగింది. హుటాహుటిన లండన్ నుంచి ఆయన తన అధికారిక కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేసుకొని హుటాహుటిన లండన్ నుంచి నేరుగా చెన్నైకి రావడం జరిగింది. చెన్నై నుంచి నేరుగా ఇవాళ ఉదయం నాలుగు గంటలకు నెల్లూరులోని తన నివాసానికి చేరుకోవడం జరిగింది. కుమారుడి భౌతిక కాయాన్ని చూసిన వెంటనే నారాయణ దాదాపుగా పది నిమిషాల పాటు ఆయన మౌనంగా అలాగే భౌతిక కాయం వద్ద నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. వచ్చినటువంటి వారందరినీ కూడా ఆయన పలకరిస్తున్నప్పటికీ, కర కరచాలనం చేస్తున్నప్పటికీ కూడా ఎవరితో కూడా ఆయన తన బాధను, తనలో ఉన్నటువంటి ఆ వేదనను ఎవరు కూడా ఆయన పంచుకోలేదు.
కొద్దిసేపటి కిందటే మంత్రి నారాయణ తన కుమారుడి చితికి నిప్పంటించడం కూడా జరిగింది. దహన కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతున్నాయి. శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దగ్గరున్నటువంటి ఇక్కడ వారందరూ కూడా నిర్వహిస్తున్నారు. అలాగే తన కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి చివరిసారిగా తమ సోదరుడు, తమ బావమరిది, తన తమ్ముడు, ఇలా అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి వారి వారి నిషిత్తుకున్నటువంటి వారితో ఉన్న అనుబంధాన్ని వారు తలుచుకుంటూ బాధపడుతున్నారు. చివరి కార్యక్రమంగా మంత్రి నారాయణ దహన సంస్కారాలని ఆయన పూర్తి చేస్తున్నారు. ఇటీవలే కుమార్తె వివాహాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించినటువంటి మంత్రి నారాయణ ఈ కార్యక్రమానికి తన కుమారుడిగా ఉన్న ప్రస్తుతం మృత్యువాత పడి చనిపోయి అంత్య అంత్య అంత్యక్రియలు జరుపుకుంటున్నటువంటి నిషిత్ దగ్గరుండి అన్ని కార్యక్రమాలను కూడా తన అక్క పెళ్లిని కూడా దగ్గరుండి చేయడం జరిగింది. ఇప్పుడు విజువల్స్ లో మనం గమనిస్తున్నాం, చివరి కార్యక్రమంగా కుమారుడి చితికి నిప్పంటించేటువంటి దృశ్యాలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. మంత్రి నారాయణ ఈ శ్మశాన వాటిక వద్ద ఏర్పాటు చేసినటువంటి పెన్నా నది తీరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి ఘాట్లో తన కుమారుడు భౌతిక కాయానికి జరుపుతున్నటువంటి అంతిమ దహన సంస్కార కార్యక్రమాల్ని నారాయణ చేస్తున్నారు. ఆయన చాలా గంభీరంగా బయటకు కనిపిస్తున్నప్పటికీ కూడా లోపల ఎంతో మనోవేదన ఆయన భరిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఆ విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. మరి కాసేపట్లోనే చివరిసారిగా తన చేతుల మీదుగా దృశ్య చూస్తున్నాం మనం ఇప్పుడు. నారాయణ మంత్రి నారాయణ చివరిసారిగా తన కుమారుడి చితికి నిప్పంటిస్తున్నటువంటి దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇంకా మిగిలినటువంటి అంతిమ సంస్కారాలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరు విఐపీలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వారు దగ్గరుండి పర్యవేక్షించినటువంటి దృశ్యాలు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా ఉన్నటువంటి మంత్రి లోకేష్ దగ్గరుండి మరి ఈ కార్యక్రమాలను ఆయన పర్యవేక్షించారు. లోకేష్తో పాటు దాదాపుగా పదిహేడు మంది మంత్రులు, రకంగా చెప్పాలంటే ఏపీ క్యాబినెట్ మొత్తం ఇక్కడికి అటెండ్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో మంత్రి నారాయణ కీలక మంత్రిగా ఉండడం, అలాగే చంద్రబాబు కుటుంబానికి కూడా సన్నిహితగా ఉండడం, అలాగే దేశవ్యాప్తంగా కూడా ఎంతో ప్రాముఖ్యం చెందినటువంటి విద్యా సంస్థలకు ఆయన అధిపతిగా ఉండడంతో ఎంతోమంది సన్నిహితులు, శ్రేయోభిలాషులందరూ కూడా ఇక్కడికి వేల సంఖ్యలో చేరుకున్నటువంటి పరిస్థితి.
అయితే ఇవాళ ఇక్కడికి నిన్నటి నుంచి నిన్న సాయంత్రం నుంచి ఇక్కడే ఉన్నటువంటి దాదాపు పదిహేను మంది మంత్రులు కూడా రాత్రికి నెల్లూరులోనే వీరు బస చేసి ఇవాళ ఉదయం నుంచి కూడా నారాయణ నివాసంలోనే ఉండి వీరి కార్యక్రమాలన్నింటినీ కూడా దగ్గరుండి అంతిమ సంస్కార కార్యక్రమాల్లో కూడా వారు పాలు పంచుకున్నటువంటి పరిస్థితి మనకి కనిపించింది. ఇప్పటి వరకు కూడా నిషిత్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎక్కువ మంది కూడా ఇక్కడికి ఇక్కడికి ఈ శ్మశాన వాటిక ప్రాంతానికి పెన్నా నది ప్రదే తీర ప్రాంతానికి రావడం జరిగింది. ఇది ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అంత్యక్రియలు జరుగుతున్నటువంటి అంతిమ సంస్కారాలు జరిగినటువంటి ఈ ప్రాంతానికి నెల్లూరుకి ఎంతో విశిష్టత ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడే తిక్కన మహాభారతాన్ని రచించినటువంటి ప్రాంతంగా కూడా ఈ ప్రాంతానికి ఎడమవైపుగా చెప్పుకోవచ్చు. అలాగే ఆ నెల్లూరు పెన్నా నెల్లూరు అనగానే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్నా నదే గుర్తు వచ్చేటువంటి పరిస్థితి. అటు బస్సు బ్రిడ్జ్ మీద వచ్చిన అలాగే రైల్వే బ్రిడ్జ్ మీద వచ్చిన అందరూ కూడా ఈ పెన్నా నది మీదుగానే నెల్లూరుకు ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి. అందుకనే మంత్రి నారాయణ ఇక్కడ తనకు ముద్దు బిడ్డగా గారాల పట్టిగా అలాగే తనకెంతో ఇష్టమైన కుమారుడిగా ఉన్నటువంటి తన కుమారుడి చివరి అంతిమ సంస్కారాల్ని ఇలాంటి ప్రసిద్ధమైనటువంటి విశిష్టత కలిగినటువంటి ప్రాంతంలో నిర్వహించాలని ఆయన భావించారు. అందుకోసమే ఇక్కడ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఇక్కడ భారీ ఎత్తున నిర్వహించారు. ఈ ప్రాంతంలోనే చాలా మంది అనేక మంది ప్రముఖులకు కూడా అంతిమ సంస్కారాలను జరిపినటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. ఇరవై మూడేళ్ల వయసున్నటువంటి ఒక యువకుడు ఇలా దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో చిక్కుకొని అక్కడికక్కడే ప్రమాదం జరిగినటువంటి ఘటనలోనే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఎవరికి రాదు, రాకూడదు అని వచ్చినటువంటి వారందరూ కూడా చెప్తున్నారు. నారాయణకు ముగ్గురు సంతానం ఉన్నారు. వారిలో ఇద్దరు ఈ ఆడపిల్లలు కాగా మూడో వ్యక్తి ఆ నితీష్ నిషిత్ అని చెప్పుకోవాలి. నిషిత్ పుట్టిన తర్వాత వారి కుటుంబంలో కూడా ఎంతో సంతోషాలు వెల్లివిరిశాయని చెప్పి అందరూ కూడా చెప్తుంటారు. నిషిత్ అందరికంటే చిన్నవాడైనప్పటికీ కూడా కుటుంబ బాధ్యతలను చిన్న వయసులోనే నిర్వర్తించినటువంటి నిషిత్ ఇలా స్నేహితుడితో కలిసి కారులో ప్రయాణిస్తూ దురదృష్టవశాత్తు ప్రమాదంలో చిక్కుకొని మరణించడం అనేది మాత్రం ఎవరూ కూడా ఊహించలేకపోతున్నామని నారాయణకు దగ్గరగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు ఇలా అందరూ కూడా వారు తమ బాధను, తమ విచారాన్ని, తమ సంతాపాన్ని అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా అంటే లండన్లో ఈ వార్త విన్నప్పటి నుంచి కూడా మంత్రి నారాయణ ఎవరితో పెద్దగా మాట్లాడలేదని ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు చెబుతున్నారు. కొడుకు దుర్మరణం వార్త విన్నప్పటి నుంచి కూడా ఆయన చాలా సైలెంట్ గా మారిపోయారని చెప్పి షాక్ గురైనటువంటి ఆయన బయట కార్యక్రమాల గురించి మాత్రమే అడిగి తెలుసుకుంటున్నారు తప్ప ఎక్కడా కూడా తన కొడుకుతో తనకున్నటువంటి అనుబంధాన్ని ఆయన ఇక్కడ వరకు ఇప్పటి వరకు కూడా ఎవరితో కూడా కుటుంబ సభ్యులతో కూడా షేర్ చేసుకోలేదని చెప్తున్నారు. ఎందుకంటే ఆ బాధను ఆయనే దిగమింగుకొని అన్నిటినీ కూడా ఆయన మౌనంగా భరిస్తున్నారనేటువంటి వాదన కూడా మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. నెల్లూరుకి ఎంతో ప్రసిద్ధమైనటువంటి ప్రాంతంగా చెప్పుకునే ఈ పెన్నా నది ప్రాంతంలో మంత్రి నారాయణ కుమారుడి సంబంధించినటువంటి అంతిమ క్రియలు అంత్యక్రియలు ఇక్కడ అంతిమ సంస్కార కార్యక్రమాలు జరుగుతున్నాయి. వచ్చినటువంటి వివిఐపీలందరూ, మంత్రులందరూ కూడా ఇప్పుడే వెనుదిరుగుతున్నారు. నిన్నటి నుంచి కూడా వారు నెల్లూరులోనే ఎప్పుడూ లేని విధంగా దాదాపుగా పదహారు మంది మంత్రులు, ఎంపీలు, దాదాపుగా ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులందరూ కూడా రెండు రోజుల పాటే ఇక్కడే ఉండి మంత్రి నారాయణ కుమారుడికి సంబంధించినటువంటి అంత్యక్రియల్లో వారు పాల్గొన్నారు. నారాయణ మెడికల్ కళాశాల నుంచి అంతిమయాత్ర ప్రారంభమై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతానికి వీరు ర్యాలీగా రావడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి వాహనాన్ని నిషిత్ భౌతిక కాయాన్ని ఆ వాహనంలో ఉంచి చివరిసారిగా ఈ అంతిమ సంస్కారాలు జరిగే ఈ ఘాట్ వద్దకు తీసుకొచ్చారు. విఐపీలందరూ కూడా ఇప్పుడే వారి వారి ప్రాంతాలకు వీర మంత్రులందరూ కూడా తిరిగి వెళ్తున్నారు. అందరికీ కూడా దగ్గరుండి మంత్రి సాగనంపుతున్నప్పటికీ కూడా ఎవరితో కూడా ఎక్కడా పెద్దగా మాట్లాడినటువంటి పరిస్థితి లేదని చెప్పి మంత్రి నారాయణతో మాట్లాడిన వారందరూ కూడా చెప్తున్నారు. ఆయన ఈ షాక్ నుంచి తేరుకోవడానికి చాలా సమయం పడుతుందని కూడా వారందరూ కూడా అంటున్నారు. ఇంకా చేతికి అందుకు వచ్చిన కొడుకుని ఇలా కోల్పోవడం అనేది ఏ తండ్రికి కూడా జీర్ణించుకోలేడు. ఏ తండ్రి అయినా తల్లి అయినా ఆ తల్లిదండ్రులు తేరుకోవడానికి ఎంతో సమయం పడుతుంది. అందులోనూ నిషిత్ లాంటి చలాకీగా మృదు స్వభావిగా ఉన్నటువంటి వ్యక్తి దుర్మరణం పాలైన తర్వాత నారాయణ లాంటి తల్లి.
బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం. స్టే.